నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డబ్బు కళాకారులతో కూడా సందడిగా మారింది. అయితే డబ్బు కళాకారులు ఏదో సందడిగా మారింది మనం అనుకోవచ్చు, కానీ వాళ్ళు పట్టకుట్టి కోసం దాదాపు గతంలో నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తున్నారు. ఇప్పుడు వృద్ధులకి వికలాంగులు కూడా దాదాపు ఆరు వేల నుంచి పదివేల దాకా పింఛను ఇస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఏదైతే అందరినీ కూడా ఒక ఆటలు ఆడించి ఒక ఉరించి డబ్బు కళాకారులు వాళ్ళు ఈ రోజు పట్టకుట్టి కోసం కూడా ఈ రోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ డబ్బు కళాకారులు కూడా ఉన్నారు. వాళ్ళు అడిగి ఏంటి అసలు ఎందుకు మీరు ఈ రోజు ఇక్కడికి వచ్చారు?
ఈరోజు డప్పు కళాకారులే కాదు, పండర భజన, చెక్క భజన, వీధి భాగాతం, తోలు బొమ్మలాటలు, కీలు గుర్రాలు, వివిధ రంగాల కళాకారులు, వృత్తిని నమ్ముకున్నటువంటి కళాకారులు, చెంచులక్ష్మి నాటక రంగాలు, అనేక రంగాల కళాకారులు ఇవాళ కళలు నమ్ముకొని గ్రామాలలో జానపద కళలను నమ్ముకొని గ్రామాలలో వివిధ గ్రామాలలో కళాకారులు తయారు చేయటంలో అయితేమి, ప్రభుత్వ పథకాలు ప్రచారం చేయటంలో అయితేమి, తిరణాలు, ఊరేగింపులు, అనేక కార్యక్రమాలు విజయవంతం చేసే దాంట్లో జానపద రంగ కళాకారులు ముందుండి ఆ కార్యక్రమాలను విజయవంతం చేస్తాం. చేసేటటువంటి కళాకారులు ఇవాళ యాభై సంవత్సరాలు దాటిపోయి రకరకాల వ్యాధులతో ఇబ్బందులు పడుతూ జీవనం సాగించుకోలేక కుటుంబాలు గడవక ప్రభుత్వం వారు నాలుగు వేల రూపాయలు కళాకారులు గుర్తించి నాలుగు వేలు ఇస్తుంది. నాలుగు వేల రూపాయలు కుటుంబాలు గడవటం చాలా కష్టంగా ఉంది. రెండు రో రెండు రోజులు మాత్రలు కూడా రాని పరిస్థితి. పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో కళాకారులు గుర్తించి అక్కడ ఆరు వేల రూపాయలు పింఛన్లు ఇస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులను కూడా గుర్తించి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా కళాకారులకి ఐడెంటిటీ కార్డు, గుర్తింపు కార్డులు ప్రభుత్వం ద్వారా ఇస్తే ఆ గుర్తింపు కార్డుల ద్వారా మేము రేత్రి ఊరేగింపులకి అటు పోయి వచ్చేటప్పుడు ఎక్కడంటే అక్కడ ఇబ్బందులు జరిగి ఇబ్బందులు పడుతున్నాం. మేము కళాకారులు అనేటువంటి నిరూపించుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాం. ప్రభుత్వం వారు ఆ గుర్తింపు కార్డులు ఇస్తే ఆ గుర్తింపు కార్డుల ద్వారా కళాకారులకి ప్రభుత్వం ఇచ్చేటటువంటి అనేక పథకాలకు కూడా ఎలిజిబిలిటీగా ఉంటుంది ఆ కార్డు వల్ల. అదేవిధంగా ఇప్పుడు కొత్త కళాకారులకి కొత్త కళాకారులు పింఛను పెట్టుకునేదానికి ప్రభుత్వం పింఛను ఆఫ్ చేసి పెట్టుంది. ఆ పింఛన్లు కూడా కొత్త కళాకారులకు ఇవ్వాలి ఇచ్చేదానికి కోసం కూడా ఈ రోజు జిల్లా కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇచ్చేదానికి ఈ రోజు డప్పు కళాకారులు, వీధి భాగవతం కళాకారులు, పండర భజన కళాకారులు.
ఎన్నికలు వస్తున్నప్పుడు కూడా ఏదైతే ఉందో ఎన్నికలు రాజకీయ నాయకులు వాళ్ళు ఆ రాజకీయ నాయకులు ముందుకు సాగాలంటే ఈ డబ్బు కళాకారులే మెయిన్ పాత్ర పోస్తారు. అంటే అలాంటప్పుడు మీరు రాజకీయ నాయకులు గతంలో కూడా మాకు ఇది చేయండి ఇది చేయండి చెప్పి అడిగిన పరిస్థితి కూడా ఉంది. అయితే అలాంటి పరిస్థితి అప్పుడు ఈ రోజు ఏదైతే రాజకీయ నాయకులు అయితే గెలుస్తారో గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలు మంత్రులు అవుతారు, అయినా కూడా మీ సమస్యలు పట్టించుకోలేదంటారా?
ఎలక్షన్లోనే ఎలక్షన్లే కాదు, అనేక రకాల కార్యక్రమాలలో జానపద కళలైనటువంటి కళలు నమ్ముకున్నటువంటి కళాకారులందరూ ప్రభుత్వం యొక్క పథకాలను ప్రచారం చేసే దాంట్లో, రాజకీయ ఉత్సవాలు ఊరేగింపులు విజయవంతం చేసే దాంట్లో కళాకారులు ముందుండి పనిచేస్తున్నాం. అయితే ఈ రోజుకి ఈ రోజు కూడా కళాకారులను గుర్తించి ఒక దగ్గర జిల్లాలో ఒక సెంటర్లో కళాకారులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి కళాకారుల కోటాలో గట్టిళ్ళు కట్టించినటువంటి పరిస్థితులు లేవు. అదేవిధంగా ఒక కళాకారుడికి నా ఆరు వేల రూపాయలు పింఛనే కాదు, ఒక అరెకరం పొలం ఇస్తే ఆ కళాకారుల కుటుంబాన్ని పోషించుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఆ దిశగా కూడా ప్రభుత్వం ప్రభుత్వం కానీ రాజకీయ నాయకులు కానీ మా గురించి ఆలోచించినటువంటి సందర్భాలు అయితే లేవు. మేము అనేక సందర్భాల్లో కళాకారుల తరఫున మేము కలెక్టర్ గారికి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి, వీళ్ళకందరికి కూడా మేము ఇళ్ల స్థలాలు ఇవ్వమని, ఒక ఎకరం భూమి ఇవ్వాలని.
అదే గతంలో చూసిన కళాకారులకు సంబంధించిన కళాకారుల కాలనీ అని చెప్పి కూడా చాలా ఇది గతంలో కూడా ఇచ్చిన పరిస్థితి. అయితే ఇప్పుడు ఏంటంటారు, మీ ముఖ్య డిమాండ్స్ ఏంటి, మీకు ఏం కావాలి?
ముఖ్యంగా మాకు కావాల్సింది కళాకారులకు, కొత్త కళాకారులకు పెన్షన్లు లేవు. మరి పెన్షన్ వస్తున్న కళాకారులకు ఇప్పుడు వచ్చేటటువంటి నాలుగు వేల రూపాయలు వాళ్లకు అనారోగ్యం పాలై ఉండే వాళ్ళకు మందులకు కూడా చాలడం లేదు, ధరలు పెరిగినాయి. దానికి అనుగుణంగా ఇతర రాష్ట్రాల్లో ఇచ్చినట్టు మాకు కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వమని ఒకటి, కొత్త కళాకారులకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని మన గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మరి దాన్ని నెరవేర్చి అందరికీ యాభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళందరికీ ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని. మూడోది, ఐడి కార్డు లేని వాళ్లకు, గుర్తింపు కార్డు లేని కళాకారులందరికీ డప్పు కళాకారులు, పౌరాణిక కళాకారులు, వీధి నాటకము, హరికథ, బుర్రకథ, గంగిరెద్దులాట, ఇటువంటి జానపద కళలు, పౌరాణిక పద్య నాటక, అదేవిధంగా మన ఆర్కెస్ట్రా కళాకారులు, డ్యాన్స్ కళాకారులు అందరికీ కూడా అన్ని రంగాల కళాకారులకు ఐడి కార్డులు ఇవ్వాలని, ముఖ్యంగా కళాకారులకు ఒక కాలనీ, ఒక జిల్లాలో ఒక కాలనీ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. మంత్రి గారు గౌరవ పొంగూరు నారాయణ నారాయణ గారిని కలిశాము. ఆయన కూడా నేను ప్రయత్నిస్తాను, స్థలం లేదు, టిడ్కో హౌస్ అయితే ఇస్తానన్నాడు. మరి ఏదో ఒకటి కళాకారులు అందరూ ఒక చోట చేరి ఐక్యంగా ఉండడానికి పాటుపడతారని, ప్రభుత్వం స్పందించాలని, కళాకారులను కళా పోషకులు అందరూ కూడా పోషించాలని మనవి చేసుకుంటూ.
ఇది ఇక్కడ కళాకారులు కూడా ఒకటే చెప్తున్నారు, కళాకారులు ఏదైతే ఉందో రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వకు సంబంధించిన పథకాలు కానీ ఏదైనా ఒక కార్యక్రమానికి కూడా ముందుండి ఆ డబ్బు కళాకారులతో కూడా ఉత్సాహపరిచే పరిస్థితి కూడా ఈ డబ్బు కళాకారులు. అయితే ఈ రోజు ఈ డబ్బు కళాకారులే వాళ్ళ జీవనోపాధి కోసం ఈ రోజు రోడ్డుకు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయితే గతంలో పక్క రాష్ట్రాల్లో ఇస్తున్నట్టుగా తెలంగాణలో కూడా ఆరు వేలు ఇస్తున్నారు. అయితే వృద్ధులకి వికలా వికలాంగులకి ఏదైతే పెంచిన దాదాపు ఆరు నుంచి పదివేలు దాకా ఇస్తున్నారు. అయితే అదే విధంగా కూడా ఈ డబ్బు కళాకారులు కూడా యాభై సంవత్సరాలు దాటిన వారు కూడా ఏ పని కూడా చేయలేని పరిస్థితి ఉంది. అయితే ఈ డబ్బు కళాకారులు కూడా ప్రభుత్వం గుర్తించి, అంటే రాజకీయ నాయకులకు ముందుగా ఏ ఎన్నికల ప్రచారంలో కూడా ముందుండేది డబ్బు కళాకారులు. అలాంటి డబ్బు కళాకారులు కూడా ప్రభుత్వం కానీ ఇటు రాజకీయ నాయకులు కూడా అందరూ స్పందించి వాళ్ళకి ఏదైతే పెన్షన్లు కానీ వాళ్ళకి పక్కా గృహాలు కానీ ఏర్పాటు చేయాలని కూడా కోరుకుంటున్నారు. కలెక్టర్ కార్యాలయం.